అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్న మన శెట్టిబలిజ జాతి సోదరులందరికీ కూడా నమస్కారాలు. రేపు 15వ తారీఖు నాడు రాజమండ్రిలో జరగబోయే మన జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి ఆవిష్కరణ, దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ, అలాగే మన గీతా కులాల్లో శెట్టిబలిజలను గుర్తించి 10% రిజర్వేషన్ కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి మహా కృతజ్ఞతతో మహా దన్ను సభ ఏర్పాటు చేయబడింది. దానికి ఈ జంట నగరాల నుంచి మన శెట్టిబలిజ సోదరులందరూ కూడా, ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది, మీ అందరినీ కూడా కలాలని హైదరాబాద్ వచ్చాను. కానీ టైము మీటింగ్ తక్కువ టైంలో పెట్టుకోవడం వలన మీ అందరినీ కలవలేకపోతున్నాను. ఇదే నా ఆహ్వానంగా మన్నించి మన ఇక్కడ ఉన్న జంట నగరంలో ఉన్న శెట్టిబలిజ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మన జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా ఆయన విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దానికి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే ఆహ్వానంగా మన్నించి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు కోరుకుతూ ఇక్కడికి ఈ హైదరాబాద్ మన దంపరమణి సింగ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మిగతా జంట నగర అధ్యక్షులు కూడా అందరూ కూడా ఉన్నారు. ఏదైతే మిమ్మల్ని కలవడానికి వచ్చానో ఇక్కడ కొంతమందిని కలిశాను. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మన దంపనబోయిన శ్రీనివాస్ గారికి, అలాగే YFC టీంకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శెట్టిబలిజ.